రెండు రోజులుగా జ్వరంతో బాధపడుతున్న కవితను చికిత్స అనంతరం తీహార్ జైలుకు పంపించిన డాక్టర్లు. ఉదయం నీరసంతో కళ్లు తిరిగి పడిపోవడంతో ఆసుపత్రికి తరలింపు. రెండు గంటల పాటు ఆసుపత్రిలో కవితకు చికిత్స. కవిత ఆరోగ్యం నిలకడగా ఉందన్న ఆసుపత్రి వర్గాలు. విషయం తెలుసుకుని కుదుటపడిన కారు పార్టీ శ్రేణులు. రెండు రోజులుగా జ్వరంతో బాధపడుతున్న కవితను చికిత్స అనంతరం తీహార్ జైలుకు పంపించిన డాక్టర్లు. ఉదయం నీరసంతో కళ్లు తిరిగి పడిపోవడంతో ఆసుపత్రికి తరలింపు. రెండు గంటల పాటు ఆసుపత్రిలో కవితకు చికిత్స. కవిత ఆరోగ్యం నిలకడగా ఉందన్న ఆసుపత్రి వర్గాలు. విషయం తెలుసుకుని కుదుటపడిన కారు పార్టీ శ్రేణులు. రెండు రోజులుగా జ్వరంతో బాధపడుతున్న కవితను చికిత్స అనంతరం తీహార్ జైలుకు పంపించిన డాక్టర్లు. ఉదయం నీరసంతో కళ్లు తిరిగి పడిపోవడంతో ఆసుపత్రికి తరలింపు. రెండు గంటల పాటు ఆసుపత్రిలో కవితకు చికిత్స. కవిత ఆరోగ్యం నిలకడగా ఉందన్న ఆసుపత్రి వర్గాలు. విషయం తెలుసుకుని కుదుటపడిన కారు పార్టీ శ్రేణులు.